విశ్వ సంవాద కేంద్ర తెలంగాణ సౌజన్యంతో లండన్ లండనిస్తాన్ అవుతుందా అనే శీర్షికన ఉన్నటువంటి సమాచారం ఒకసారి చూద్దాం. యునైటెడ్ కింగ్డమ్లో ఉగ్రవాద భయం గురించి ప్రపంచం మొట్టమొదటిసారిగా 2010లో గుర్తించింది. అబ్దుల్లా ముత్తలాబ్ లండన్లో పాక్షిక ఉగ్రవాదాన్ని ప్రోత్సహించాడు. ఇది క్రమంగా ముహజిరౌన్ ఉగ్రవాద సంస్థ ఏర్పాటుకు దారితీసింది. ఆ తరువాత పశ్చిమ దేశాల్లో ఉగ్రవాద విస్తరణకు యూకే కేంద్రంగా మారుతున్నదన్న అంశం స్పష్టమవుతూ వచ్చింది. యుఎస్లో 9/11 దాడులకు ముందే లండన్లో ఉగ్రవాద గ్రూపుల సంఖ్య విపరీతముగా పెరిగిపోవడంతో లండనిస్తాన్ అనే పేరుని చాలామంది వాడడం మొదలుపెట్టారు. New York Times, Vanity Fair, Weekly Standard ఇలాంటి పత్రికలన్నీ కూడా లండనిస్తాన్గా పేర్కొనడంతో ఇది మరింత ప్రాచుర్యం పొందింది. బ్రిటన్ జర్నలిస్ట్ మెలానీ ఫిలిప్స్ ఏకంగా Londonistan how Britain is creating terror state within అనే పేరుతో 2006లో ఒక పుస్తకమే ప్రచురించాడు. నిజానికి లండనిస్తాన్ అనే పదాన్ని మొట్టమొదట వాడింది ఫ్రెంచ్ పోలీసులు అలాగే ఇంటెలిజెన్స్ వర్గాలు. ఇస్లామిక్ తీవ్రవాదులపై అప్పట్లో ఫ్రెంచ్ పోలీసులు దాడులు చేసినప్పుడు వాళ్ళు లండన్కి పారిపోయేవారు. అప్పుడు ఫ్రెంచ్ అధికారులు ఆ విధంగా పారిపోయి లండన్ వచ్చిన వారిని గుర్తించేందుకు సహకరించాల్సిందిగా బ్రిటన్ అధికారులను కోరినప్పుడు వారి నుంచి సహకారం అందేది కాదు. ఉగ్రవాదులపై చర్యలు తీసుకోవడంలో లండన్ అధికారుల నిర్లక్ష్య వైఖరితో విసిగిన ఫ్రెంచ్ పోలీసులు బ్రిటన్ రాజధానిని లండనిస్తాన్ అని పిలవడం మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా తర్వాతి కాలంలో బ్రిటన్ ప్రభుత్వాలు ఉగ్రవాద సంస్థలను నిషేధించడం, ఉగ్రవాదులపై చర్యలు తీసుకున్న నేపథ్యంలో యూకేలో రాడికలైజేషన్ అప్పటి స్థాయిలో లేనప్పటికీ ఉగ్రవాద సమస్య పూర్తిగా తొలగిపోలేదు అన్నది నిజం, వాస్తవం. లండనిస్తాన్ అన్న పేరు వచ్చినందుకు సాదిక్ ఖాన్ మూడోసారి ఆ నగరానికి మేయర్ కావడానికి దగ్గరి సంబంధం లేకపోలేదు. లేబర్ పార్టీకి చెందిన ఖాన్ మూడోసారి ఆ నగరానికి మేయర్గా మే 4న ఎన్నికయ్యారు. మే 2వ తేదీన జరిగిన ఎన్నికల్లో 40.5% ఓటింగ్ మాత్రమే నమోదై సాదిక్ ఓటమి తప్పదన్న ఊహాగానాల మధ్య తిరిగి వరుసగా మూడోసారి కూడా ఆయనే గెలిచాడు. ఓటింగ్ శాతం ఎక్కువున్నా తక్కువున్నా ఇలాంటి రాడికల్సే గెలుస్తారు అనేది చాలా దేశాల్లో చాలా సందర్భాల్లో ప్రూవ్ అయినటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళు గెలిచేటటువంటి పరిస్థితులను క్రియేట్ చేసుకొని లీడర్స్ అవుతారు కాబట్టి. సో ఒక కృత్రిమ స్థితిని, ఒక ఓటు బ్యాంకుని తయారు చేసుకునేవారు. సో ఆ విధంగా లండన్ లండనిస్తాన్ అవుతుందా అనే శీర్షికన ఉన్నటువంటి సమాచారంపై మీ యొక్క ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.